ఇంకా ప్రైవేటు స్కూళ్ళల్లో వాటిట్లలో ఈ బీఈడీలు వీటితో పెద్ద లెక్కలేదు, బాగా చెప్తారన్నప్పుడు తీసేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆ! అదే. అవును.
ఇక్కడ అట్లా కాదే.
హ్మ్.
కాకపోతే సమస్య ఏంటంటే మనకి ఫ్రీ అవ్వడం వల్ల వచ్చింది.
హ్మ్.
కాబట్టి దాన్ని మళ్ళీ ఇప్పుడు నా దృష్టిలో అయితే కనుక ఇప్పుడు కనీసం గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే వాళ్ళ వరకే అమ్మఒడి ఇచ్చారనుకోండి, అప్పుడు మీకు స్కూళ్ళన్నీ నిండుతాయి గవర్నమెంట్ స్కూళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ అట్లా చెయ్యరు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మొదట్లో జగన్మోహన్ రెడ్డి అట్లాగే అన్నారు గవర్నమెంట్ స్కూళ్ళకే అని.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అందరూ జనం తిరగబడతారు, కోపగిస్తారు అనగానే అందరికీ అన్నారు, అందరికి ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
పోనీ ఏమైనా గెలిచాడు ఆయన?
అవును.
లేదు. స్కూళ్ళకి సంబంధించింది జనం పెరిగారు మొదట్లో టూ ఇయర్స్, తర్వాత తగ్గారని చెప్తున్నారు ఇప్పుడు లెక్క ప్రకారం.
హ్మ్. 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 అదే. అవును.
ఇవాళ జ్యోతి ఇది రాసుకొచ్చిన దాని ప్రకారం చూసి తగ్గారని చెప్తున్నారు.
ఆ! హ్మ్. తగ్గారా? హ్మ్.
అది ఎందుకు తగ్గారు ఏంటి అన్నటువంటిది ఇప్పుడు తేలాలి,
అంటే ఇన్ని మార్పులు తీసుకొచ్చినా తగ్గడం అంటే అది ఇదే. పై పైగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మనం మెర్జ్ చేసేసారు చాలా స్కూళ్ళని. వీళ్ళు కూడా పాయింట్ రైజ్ చేశారు. మెర్జ్ చేసేయడం వల్ల స్కూల్లు ఎప్పుడైతే తగ్గుతాయో ఉన్న స్కూళ్ళల్లో అంటే రూమ్ నిండా కనిపిస్తారు కానీ చాలా మందికి ఇబ్బంది వెళ్ళడం. అందుకే దగ్గరలో ఉన్న స్కూళ్ళల్లో వెళ్ళిపోతున్నారు, జాయిన్ అయిపోతారు. ఇలా మళ్ళీ స్కూళ్ళు పెంచుతారా? అది అంటే ఆహ్, లోకేష్ గారు తీసుకొచ్చే విప్లవాత్మక మార్పులు ఏమన్నా మనం చూడగలుగుతాం?
అది చూడాలి మనం, తెలియదు. ఎందుకంటే యాక్చువల్గా ఎప్పుడు మెర్జ్ చేశారంటే ఈ ఇప్పుడు ఈ కోర్సులు మారినాయి కదా, ఇదివరకటికి మళ్ళీ కాకుండా ఇప్పుడు
అదే. అవును. అవును. అంటే అది ఆ చెప్పే టీచర్లు లేకపోవడం కొరత అది కూడా కారణం.
అది కాదు, అందు గురించి కాదు మార్చింది.
హ్మ్.